హాయ్ అండి, welcome to Satya's house. Gold అనేది ఎటువంటి క్యారెట్స్లో కొనాలి, ఏమైనా మార్క్ ఉండడం వల్ల దానికి వాల్యూ పెరుగుతుందా, ఇలాంటి విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ప్రస్తుతం అయితే మనకి గ్రామ్ వచ్చి 7000లో ఉంది కాబట్టి మనం కొన్నదానికి డబల్ రేట్లో రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ మార్క్ అనేది ఉండాలండి. అదే హాల్ మార్క్. నెక్స్ట్ వచ్చి మనం తీసుకున్న గోల్డ్ 916 KDM బంగారం అయ్యి ఉండి హాల్ మార్క్ అయ్యి ఉండడం వల్ల మనం కొన్న ప్రతిదానికి డబల్లో అనేది మనకు అమౌంట్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు 7000కి ఒక గ్రామ్ వచ్చి మనం కొన్నామనుకో, తర్వాత ఎప్పుడన్నా మార్చుకున్నప్పుడు మీ అవసరాన్ని బట్టి మనీ తీసుకుంటారు కొంతమంది. కొంతమంది అయితే ఆ బంగారాన్ని ఇచ్చేసి ఇంకో వస్తువు ఏదో చేయించుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకి డబల్లో కాస్త కాకపోతే కాస్త అన్న ప్రాఫిట్ రావాలని ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి. హాల్ మార్క్ ఉండడం వల్ల గోల్డ్ వాల్యూ అనేది పెరుగుతుంది. మీరు సపోజ్ 7000 కొన్నది తర్వాత 9000 అయినా మీకు ఆ రోజు ఉన్న 9000 రేట్నే వాళ్ళు కడతారన్నమాట. ఈ హాల్ మార్క్ ఉండడం వల్ల ఇది మీకు బాగా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. నేను తీసుకున్న ప్రతి ఐటెంకి హాల్ మార్క్ అయితే ఉంటుందండి. రెడీమేడ్ వస్తువులు కూడా హాల్ మార్క్ ఉందా అని చెప్పేసి అడిగి తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. నేనైతే ఇలా ప్రతిదానికి హాల్ మార్క్ ఉన్నదే చూస్ చేసుకుంటాను. ఇది కూడా మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye friends.